Hi friends, welcome to my channel Srinu phirangipuram. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్లో నాకు తెలియజేయండి, రీజనబుల్ రేటా లేకపోతే రేట్ ఎక్కువ పెట్టానా, ఓకే రేట్ తక్కువ పెట్టానా, ఒక్కసారి మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి. మన గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు మాత్రం కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్లో చాలామంది ఉన్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. మనకి యూట్యూబ్ ఛానల్ రెండు ఉన్నాయి, ఇన్స్టా ఉంది, అన్నీ ఉన్నాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు.
ఈ వీడియోలో నాలుగు పెట్టలు ఒక పుంజు సేల్కి అయితే వచ్చింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి ఖమ్మం జిల్లా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఈ నాలుగు పెట్టలు పుంజు ఐదు కలిపి బ్రదరు 22,000 చెప్పడం జరిగింది. భీమవరం ఫుల్ రిచ్ వాటం పుంజు, కోడి పుంజు అయితే సజ్జలో ఉంది. అలాగే కోడి పెట్టలు ఎగ్స్కి రెడీలో ఉన్నాయి. రెండు రిచ్ వాటం పెట్టలు, రెండు మెట్టవాటం పెట్టలు. వీటి బరువులు వచ్చేసరికి 3 కిలోలు పైనే ఉంటాయి కోడి పెట్టలు. కోడి పుంజు బరువు వచ్చేసరికి 4 కిలోలు ఉంటుంది. కోడి పుంజు వయసు వచ్చేసరికి 15 నెలలు. కోడి పెట్టలు వయసు వచ్చేసరికి 12 నెలలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. నాలుగు పెట్టలు ఒక పుంజు 22,000. అలాగే రేటు రీజనబుల్ రేటా ఎక్కువ రేటా నాకు కామెంట్లో ఒకసారి తెలియజేయండి. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి కోళ్లను చూసుకొని తీసుకోగలరు. ఓకే, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. Okay, thank you.